ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల పది, నవమ స్కందం, అధ్యాయం ముప్పై ఐదు. ఇప్పటి వరకు పాపాలకి ఏమి ప్రాయశ్చిత్తాలు చాలా చెప్పుకున్నాం, అవన్నీ చెప్పుకున్నాడు భయం వేసినట్టుంది. ఇప్పుడు నరక నివారణ, వాటికి నివారణ మార్గాలు చెప్తున్నారు. పరేత రాజా మహాభాగ వేద వేదాంగ సారంగ వేదశాస్త్ర పురాణేతిహాస సారము సకల ప్రియము సర్వసమ్మతము కర్మబంధ విచ్ఛేదకము ప్రశస్తము సుఖప్రదము సర్వసిద్ధిదాయకము సర్వమంగళకారకము దుఃఖ భయ నిరాసకము యమకుండ దర్శన పతన నివారకము అయిన సత్కర్మ ఏదైనా ఉంటే అదేమిటో తెలియజేయి. ఆచరించి అందరూ ముక్తులవుతారు. నరక కుండాల గురించి చెప్పావు. వాటి ఆకృతులు ఏమిటి? వేటితో నిర్మిస్తారు? ఏ పాపాత్ములు ఏ రూపాలతో వాటిలో ఉంటారు? భూలోకంలో మరణించాక దేహం భస్మమైపోతుంది, మట్టిలో కలిసిపోతుంది. ఆ పైని ఏ రూపంతో లోకాంతరాలకు వెళ్ళి శుభ శుభ కర్మలను అనుభవించడం జరుగుతుంది? అంతంత కాలం నరకయాతనలు అనుభవిస్తుంటే దేహం నశించకుండా ఎలా ఉంటుంది? అసలు ఆ దేహం ఏమిటి? ఇవన్నీ నాలో కలుగుతున్న సందేహాలు. దయచేసి సమాధానాలు చెప్పు. నారద, సావిత్రిదేవి ఇలా అడిగేసరికి యముడు ఒక్కసారి మనసులో మళ్ళీ హరిని హరిని స్మరించి కర్మబంధ విమోచకమైన రహస్యాన్ని వివరించనారంభించాడు అంటూ నారాయణ మహర్షి కొనసాగించాడు. పతివ్రత తిలకమా పతివ్రత తిలకమా, నీ మొదటి ప్రశ్నకు సమాధానం చెప్పడం చాలా తేలిక. అటువంటి తరుణోపాయం ఒక్కటే ఒక్కటి, పంచదేవార్చన. పంచదేవార్చకులకు నరకకుండాలు కలలోకి కూడా రావు. దేవీ భక్తుల నరకం దరిదాపులకైనా రారు. శ్రీహరిని నిత్యం అర్చించేవారు యమలోకం వైపు చూడరు. ముప్పొద్దులా సంధ్య వారుస్తూ శుద్ధాచారులై దేవిని ఆరాధించేవారు యమదూతలకు భయపడవలసిన అవసరం లేదు. మా కింకరులు పొరపాటును కూడా వారి దరిద దరిదాపులకైనా వెళ్ళరు. ఒకవేళ తెలియక వెళ్ళపోతే నేను వెంటనే వారిస్తాను. శివభక్తులను చూస్తే మా వాళ్ళు భయపడతారు. గరుడుని చూసిన పాముల్లాగా పారిపోతారు. దేవీ మంత్రోపాసకుల పేర్లను చిత్రగుప్తుడి చిట్టాలోంచి నఖలేఖినితో తొలగిస్తాడు, అంటే కొట్టివేస్తాడు. అంతేకాదు, అంతేకాదు, వారు ఊర్ధ్వలోకానికి వస్తున్నప్పుడు ఎదురు వెళ్ళి మధుపర్కాలు అందిస్తాడు. వారంతా యమలోకం పైనుంచి లంఘించి బ్రహ్మలోకం చేరుకుంటారు. దేవీ భక్తుల స్పర్శతో దురితాలు నశిస్తాయి. వారి వంశాలలో అటు ఇటు వెయ్యి తరాలు భాగ్యవంతులవుతారు. అరిషడ్వర్గాలు భయపడి పారిపోతాయి. జరా మృత్యు రోగ శోక భయాదులు దరిదాపులకి రావు. పంచదేవార్చకులకి సకల కర్మలు సకల కాలాలు హర్షభోగ ప్రీతిదాయకాలుగానే ఉంటాయి. ఇక దేహస్వరూపం వివరిస్తున్నాను, తెలుసుకో. స్థూల శరీరం పంచభూతాత్మకం. అది కృత్రిమ దేహం కనుక నశ్వరం, బూడిద అయిపోతుంది, మట్టిలో కలిసిపోతుంది. పంచభూతాలు పంచభూతాలలో కలిసిపోతాయి. అటుపైని అంగుష్ట ప్రమాణంలో జీవుడు మిగులుతాడు. ఇది సూక్ష్మదేహం. దీనితోనే శుభ శుభ కర్మ ఫలాలు అనుభవిస్తాడు. ఇది నశించదు, శిథిలం కాదు, అగ్ని దగ్ధం కాదు, శస్త్రాస్త్రాలకు లొంగదు. తప్త ద్రవ తప్త తైల సప్త తప్త పాషాణాది కోపాల్లో ఎంతకాలం ఎన్ని శిక్షలు వేసినా చెక్కు చెదరదు. దుఃఖాలను మాత్రం అనుభవిస్తుంటుంది. ఇది అధ్యాయం చిన్నగా ఉంది, ఇంకో నెక్స్ట్ అధ్యాయం చెప్పుకుందాం. అధ్యాయం ముప్పై ఐదు సంపూర్ణ, ముప్పై ఆరు మొదలు. నరక కోప వర్ణన మరలా మొదలైంది. నరక కోప వర్ణన. నరక కోపాల గురించి అడిగావు కదూ, విను. ప్రతి కుండము వర్తులాకారంలో పూర్ణ చంద్ర మండలంలాగా ఉంటుంది, లోతుగా ఉంటుంది. రకరకాల కఠిన శిలలు గోడలకు తాపడం చేసి ఉంటాయి. ప్రళయం దాకా శిథిలం కావు. ఈశ్వరుడు ఇచ్ఛామాత్రంగా వీటిని సృష్టి సృష్టించాడు. పాతకులను క్లేశ పెట్టడానికే ఇవి ఆవిర్భవించాయి. మండుతున్న అగ్ని గోళంలాగా పది బారల మంటలతో క్రోశ విస్తీర్ణంగా ఉంటుంది వహ్నికుండలం వహ్నికుండం. పాపాత్ముల ఆహాకారాలు వినిపిస్తుంటాయి. కానీ కంటికి మంటలు తప్ప ఏమీ కనిపించదు. యమదూతలు కావలి తిరుగుతూ మధ్య మధ్య పాపులను పొడుస్తూ విధి నిర్వహణ చేస్తుంటారు. మరుగుతున్న నీళ్లతో, క్రూర జల జంతువులతో, భీకర కాకరావాలతో క్రోశార్ధ విస్తీర్ణమై తప్త క్షారోదక కుండం పాపిజన సంకులమై ఉంటుంది. త్రాహి త్రాహి అనే రోదనలు మారుమోగుతుంటాయి. యమకింకరులు నిర్దాక్షిణ్యంగా దండాలతో శూలాలతో పొడుస్తుంటారు. పైకి తేలిన వాడినల్లా లోపలికి కుక్కుతుంటారు. క్రోశ వైశాల్యంగా రకరకాల విట్కుండాలు ఉన్నాయి. అన్నీ మలపిచ్చిలాలు. పురుగులు లుకలుకలాడుతుంటాయి. మహాపాతకులు వాటిలో పొర్లుతూ రామ మలభక్షణ చేస్తూ క్రిమిదష్టులై ఆహాకారాలు చేస్తుంటారు. తపతపా కొట్టుకుంటారు. స్వామి రక్షమాం రక్షమాం అనే అరుపులు గుండెలు పిండేస్తుంటాయి. కానీ మా దూతలకు జాలి అనేదే తెలియదు. అరిచిన కొద్దీ పొడుస్తుంటారు. శ్లేష్మ కుండాలు శ్లేష శ్లేష కీటక పరిపుష్టాలు. క్రోశార్ధ వైశాల్యంలో గరకుండం, గరకీటాలు కిటకిటలాడుతుంటాయి. వాటి కోరలు వజ్రకఠినాలు, వాటి కన్నులు మలపూరితాలు. అవి కుడుతుంటే పాపాత్ములకు దుష్కర్మల ఫలం తెలిసి వస్తుంది. ఇటువంటివే వసాకుండాలు. శుక్లకుండం వీటన్నిటికన్నా లోతులో కైవారంలో పెద్దది. శుక్ల శుక్ల కీటక పరిపూర్ణం, రక్తవర్ణంలో ఉంటుంది. దుర్గంధ భూయిష్టం. దీనికి పాపాత్ముల రద్దీ ఎక్కువ. వలవలా ఏడుస్తూ భరించలేక భగవంతుని తలుచుకుంటూ ఉంటారు. దుష్కర్మ ఫలభోగం పూర్తి అయ్యేదాకా మా దూతలు ఊరుకోరు, బాదుతూనే ఉంటారు. గాత్ర మలకోపం నాలుగింతలు పెద్దది. నిత్యం పాతకి సంకులంగా ఉంటుంది. మధ్యాకుండం ఇలాంటిదే. వీటిలో కన్యా విక్రయ మహాపాపిష్టులు పాహి నినా పాహి పాహి నినాదాలు చేస్తుంటారు. పరుష భాషణలు, నిందాపరాయణులు, చాడీల కోర్లు, శిక్షలు అనుభవించే కర్ణ విట్కూపాలు ఇంకా పెద్దవి. నకాది కోపాలలో చీరుకుపోతున్న శరీరాలతో నెత్తురోలు నెత్తురు లోడుతూ హాహాకారాలు చేస్తూ పాపాత్ములు కనబడుతుంటారు. దీనంగా కన్నీరు కారుస్తూ రక్ష రక్షని పెడబొబ్బలు పెడుతుంటారు. ప్రతప్త లోహ కోపాలన్నీ గవ్యూతి విస్తీర్ణాలు. వాటిలో ప్రతప్త లోహ ప్రతిమలుంటాయి. పాపాత్ములు వాటిని కౌగులించుకోవాలి. యమదూతలు తన్ని ఆ పని చేస్తుంటారు, చేయిస్తుంటారు. చరున కాలుతుంటే మలమలా మాడిపోతారు. ఆయా లోహాలు కరిగి ద్రవరూపంలో ఎర్రగా జాలువారుతుంటాయి. ఆ చుక్కల మీద పడుతుంటే హాహాకారాలు మిన్నుముడతాయి. శ్రీరామ. ఇంకా ధ్యాంతకుండం ద్విగ వ్యూతి విస్తృతం. చర్మకుండ తప్త సురాకుండాలు కైవారంలో కొంచెం చిన్నవి. శాల్మలీ కుండం నిండా వృక్ష కంటకాలే. యమభటులు పాపులను పట్టి వీటిలోకి విసురుతుంటారు. ముళ్ళు గుచ్చుకుని ఆర్తనాదాలు ముల్లోకాలకి వినిపిస్తాయి. దాహం దాహం అని అరుపులు, మంట మంట అని అరుపులు, అయ్యో అయ్యో కుయ్యో మొర్రోలు, ఎటు చూసినా ఇవే మారు మారు మ్రోగుతుంటాయి. కీటకాల ఆనంద నృత్యాలు, కాకుల కోలాహలాలు, సర్పజాతుల హిస్సాకారాలు, క్రూర జంతువుల భీషణ ధ్వనులు. యమలోకం అతి భయంకరం సుమా. ఒకవైపున శస్త్రతల్పాలు, మరోపున మరే మరోవైపున శరతల్పాలు, వాటి మధ్య పూయకుండాలు, తాడి చెట్టంత పొడుగుండే సర్పాలతో నిండిన సర్పకుండాలు, ఆ పైని మసాది కుండత్రయం. ఇవన్నీ రోషార్ధ విస్తీర్ణాలే. కాళ్ళు చేతులు బంధింపబడి సర్పదష్టులై వృశ్చిక కుండంలో వృశ్చిక దష్టులై, శరకుండంలో శరక్షత్ర గాత్రులై, గోలకుండంలో కీటక భక్షితులై దారుణంగా వినిపించి గిలగిలా తన్నుకుంటున్న మహాపాపులు కాపాడండి కాపాడండి అని అరుస్తుంటారు.
నకరకుండ, మూత్రకుండ, మందాన కుండాలు అర్ధక్రోశ విస్తృతాలు. బీజకుండం నూరు ధనుస్సుల లోతు, ధ్వాంతకుండము అంతే లోతు. పాషాణకుండం లోతు రెండింతలు ఎక్కువ, వైశాల్యము ఎక్కువే. చూర్ణకుండం క్రోశ మాత్ర విస్తీర్ణం, ధనుశ్శతం లోతు. చక్రకుండంలో అన్ని వైపులా పళ్ల చక్రాలు పదహారు పూటీలో పువ్వులతో వేగంగా నిరంతరాయంగా తిరుగుతుంటాయి పూటీలతో. వాటి మధ్య పడి చెరుకు గడల్లాగా నలిగి పిప్పి పిప్పి అయిపోతున్న జీవుల సూక్ష్మదేహాలు చేసే హాహాకారాలకు సకల విశ్వాలు కంపిస్తాయి. ఇవన్నీ ఫస్ట్ ముందే చెప్పారు కదా, అవి విన్నాక ఇది రిలీఫ్ పొందుతారని స్వామి పరమాత్మను తలుచుకున్నా అమ్మవారిని తలుచుకున్నా ఇవన్నీ ఉండవని చెప్పారు కదా. వరుసగా చెప్తే మనం భయపడిపోతామని మధ్యలో అమ్మవారి గురించి గుర్తు చేస్తే మళ్ళీ పెట్టారు ఇక్కడ. అసిపత్ర సూచీకుండాలు విస్తీర్ణంలో సమానాలు. ధగధగలాడే కత్తులతో వాడిగా మొనతేలి ఉన్న లోహ కంటకాలతో ఇవి ఇవి నిండి ఉంటాయి. చూసేవారికి ఇవి ఇవి రక్తకుండాలుగా కనిపిస్తాయి. పాపుల రక్తం గట్టులకు ఎగచిందుతుంది. ఇవి పంచాదశార్ధ రాయాలు. గోకము అనే ఒక జంతువు ఉంది. దాని ముఖాకృతిలో ఉండే కోపాన్ని గోకకుండం అంటారు. ఇది ఇరవై ధనుసుల లోతు వెడల్పును. దీని నిండా ఆ భయంకర జంతువులే తెల్లుతుంటాయి. పాతకుల్ని కుళ్ళబొడుస్తుంటాయి. కొంచెం కొంచెంగా భక్షిస్తుంటాయి. ఇవి ఎప్పుడూ తలలు పైకి ఎత్తవు. ఈ కుండాలన్నిటిలోనూ కలిపి ఎంతమంది ఉంటారో దానికి నాలుగు రెట్లు ఎక్కువ మంది పాపాత్ములుంటారు కుంభీపాక నరకంలో. ఇది సర్వ సర్వకుండ ప్రధానం. ఇక్కడ శిక్షలు అంతే, అన్నింటికన్నా తీవ్రంగా ఉంటాయి. అకస్మాత్తుగా వచ్చి పడుతున్న పాతకులతో అన్ని కుండాలు రేయింబవళ్ళు దబీదబీమని మోగుతుంటాయి. తప్త పాంసు కుండంలో కాలిన ఇనుప రజనులాంటి ధూళి సుడిగుండాలు తిరుగుతుంటుంది. కమిచి దెబ్బల్లా పాపుల దేహాలకు వాతలు పడుతుంటాయి. కాలిన ఇటుకలతో జ్వాలాముఖ కుండం, తప్త వాలుకు కుండం వీటిలో పడ పడటమేమిటి, పాపాత్మ మూర్ఛిల్లుతారు. ధనుషత విస్తీర్ణమైన నాగకుండం, అశ్వకుండం ఇత్యాదుల్లో ఆయా జంతువులు పాపులతో హింసాక్రీడలు జరుపుతాయి. ఎనభై ఆరు కుండాలు ఒకదానికన్నా ఒకటి భయంకరంగా ఉంటాయి. పాపాత్ములతో కిటకిటలా కిటకిటలాడుతుంటాయి. అంతటా భరించరాని దుర్గంధం, అంతటా భరించరాని ఆహాకారాలు, ఆర్తనాదాలు. సావిత్రి, ఇది నరకకోప లక్షణం. ఇంకా ఏమి తెలుసుకోదలిచావో అడుగు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రెండు వందల పదో భాగం ముప్పై ఐదు ముప్పై ఆరు అధ్యాయాలు సంపూర్ణం. ఇవన్నీ పరమాత్మను తలుచుకుని మంచి పనులు చేస్తే మంచిగా మారుతాయి. వినటం వల్ల మనకి పాపాలన్నీ తొలగిపోతాయి. ఓం శ్రీ గురుభ్యో నమః.